ఈ కథ నలుగురు మిత్రుల గురించి. వారు ఒక భయంకరమైన తుఫానులో చిక్కుకున్నారు. తుఫాను చాలా బలంగా ఉంది. వారు ఒకరినొకరు కోల్పోయారు. ఒకరి తర్వాత ఒకరు వారు భయం మరియు నిరాశకు లోనయ్యారు. వారు తమ జీవితాలను కోల్పోతారని భావించారు. చివరగా చివరి స్నేహితుడు ఒక గుహను కనుగొన్నాడు. అక్కడ వారు తుఫాను నుండి తమను తాము రక్షించుకోవచ్చు. వారు లోపలికి వెళ్లి తుఫాను గడిచిపోయే వరకు అక్కడే ఉన్నారు. తుఫాను ముగిసిన తర్వాత స్నేహితులు బయటకు వచ్చి తమ ప్రయాణాన్ని కొనసాగించారు. వారి దారిలో వారు ఒక గ్రామాన్ని చూశారు. అది తుఫాను వల్ల నాశనమైంది. గ్రామస్తులు తమ ఇళ్లను తిరిగి నిర్మించడానికి మరియు వారి జీవితాలను పునర్నిర్మించడానికి సహాయం చేయడానికి స్నేహితులు కలిసి పనిచేశారు. వారు పనిచేస్తున్నప్పుడు చివరి స్నేహితుడు ఇతరులకు సహాయం చేయడం వల్ల అతను ఎంత సంతోషంగా ఉన్నాడో గ్రహించాడు. అతను తన జీవితాన్ని ఇతరులకు సహాయం చేయడానికి అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ మనకు మన జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడానికి మరియు ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనకు అర్థాన్ని మరియు ఉద్దేశ్యాన్ని కనుగొనడానికి శక్తిని ఇస్తుంది. ఇది మనం ఎల్లప్పుడూ ఆశను కోల్పోకూడదని మరియు చీకటి కాలాల తర్వాత కూడా ఎల్లప్పుడూ మంచి రావచ్చని కూడా మనకు గుర్తు చేస్తుంది. ఈ కథ నిజంగానే మనకు చాలా శక్తిని ఇస్తుంది. మన జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడానికి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనకు అర్థాన్ని మరియు ఉద్దేశ్యాన్ని కనుగొనడానికి మార్గం చూపుతుంది. ఎల్లప్పుడూ ఆశను కోల్పోకూడదని, చీకటి కాలాల తర్వాత కూడా మంచి రావచ్చని గుర్తుచేస్తుంది. ఈ కథ యొక్క సందేశం చాలా ముఖ్యమైనది. మనం ఎదుర్కొంటున్న సవాళ్లను ఎదుర్కోవడానికి మనకు ధైర్యం మరియు బలం ఇస్తుంది. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనం ప్రపంచంలో ఒక మార్పును తీసుకురాగలమని గుర్తుచేస్తుంది. చీకటి కాలాలు ఎల్లప్పుడూ ఉంటాయని, కాని వాటి తర్వాత ఎల్లప్పుడూ మంచి రావచ్చని కూడా గుర్తుచేస్తుంది. ఈ కథ మనకు చాలా నేర్పుతుంది. మన జీవితాలను మెరుగుపరచడానికి మరియు ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి మనం దీని నుండి నేర్చుకోవాలి.